ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడోయ్. పట్టు విడుపుల ప్రయాణంగానే మన జీవిత గమనం సాగాలి. పట్టు అంటే ఒక పనిని సాధించడానికి గట్టిగా ప్రయత్నించడం లేదా ఒక విషయమై పట్టుబట్టి నిలబడి ఉండటం. విడుపు అంటే ఒక్కోసారి పరిస్థితులను బట్టి వెనక్కి తగ్గటము లేదా రాజీ పడటం. పట్టు విడుపులు అంటే పట్టుదలతో పాటుగా అవసరమైనప్పుడు వదులుకోవటం. అంటే స్థానాన్ని బట్టి, పరిస్థితులను బట్టి పట్టు పట్టడం, అలాగే సందర్భాన్ని బట్టి సడలించడం లేదా మృదువుగా నెమ్మదిగా వ్యవహరించడం. ఇది ఒక రకమైన సామాజిక నైపుణ్యం, లౌక్యం. దీనిలో పట్టు విడుపు కలగలిపి ఉంటాయి. కాలం మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు తలపెట్టిన పనులు ఎంతకీ పూర్తి కావు. ఒక్కోసారి ఆలస్యం కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో మూర్ఖపు పట్టుదలకు పోకుండా సంయమనంతో పట్టు విడుపులను ప్రదర్శించటం నేర్పరితనమే. అందుకే వేమన గారు తన శతకంలో పట్టు పట్టరాదు అంటే అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా, పని గురించి పూర్తిగా తెలియకుండా ఏ పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రారంభించకూడదు. అలాగే పట్టు విడవరాదు అంటే అదే పని యోగ్యమైనది, మంచిదని భావించినప్పుడు ఆ పనిని ఆరంభించి తప్పకుండా పూర్తి చేయాలి. పరాజయం పదే పదే పునరావృతం అవుతున్నప్పుడు ఏటికి ఎదురీత మాని అంటే పట్టుదలకు పోకుండా ప్రవాహం వాలుగా అంటే విడుపుకు స్వాగతం పలుకుతూ దాన్ని విజయానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవాలి. మన నిత్య జీవితంలో పగ మరియు మూర్ఖపు పట్టింపులు విపరీత పరిణామాలకు దారితీయటం అనునిత్యం చూస్తూనే ఉన్నాం. మంకుపట్టు అనే కలుపు మొక్కను అహంకారమనే పాదు చేసి, కలహాలనే నీళ్లు చిలికి, వైరమునే విషవృక్షంగా పెంచి పోషించడం వల్ల చిట్ట చివరికి వారే ఆ వృక్షానికి ఉరివేసుకుని పతనమయ్యే పరిస్థితి దాపురిస్తుంది. ఎంతటి వారైనా, వేదాంతులైనా తమ నిత్య జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇతరులతో భేదాభిప్రాయాలు పుడుచూపుతూ పరాభవాలు ఎదురవుతూ ఉంటాయి. అంత మాత్రాన ఆ సంఘటనలను అక్కడితో సరిపెట్టక అనుక్షణము అదే సంఘటనను నెమరు వేసుకుంటూ కుమిలిపోతూ ప్రతీకారంతో పంతానికి పట్టుదలకు పోకుండా విడుపు ధోరణితో పడ్డవాడెప్పుడూ చెడ్డవాడు కాదనే పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. ఈ రోజుల్లో చిన్న విషయాలపై మాట పట్టింపులు, మంకు పట్టుదల వల్ల భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, భాగస్వాముల మధ్య కక్ష కార్పణ్యాలు ఏర్పడటం శోచనీయం. ఏదైనా దృఢంగా ఉండాల్సిన సం సందర్భం ఉంటే పట్టుదలగా ఉంటూనే అవసరమైనప్పుడు అవతల వారిని ఒప్పించడానికి, మెప్పించడానికి లేదా పరిస్థితిని చక్కదిద్దడానికి కొంత విడుపు ధోరణితో వ్యవహరించటం ఉత్తమోత్తమం. పట్టు విడుపులు ప్రదర్శించే ధోరణి అపజయాన్ని స్వాగతించటం కాదు, అలాగే పరాజయాన్ని చూసి వెనకడుగు వేయటం కూడా కాదు. ఇది సామరస్య పరిస్థితులు నెలకొల్పడానికి పన్నిన ఒక వ్యూహరచన మాత్రమే. అందుకే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడోయ్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.